టూ డా అండి వన్ ఇస్ టెన్ ఇయర్స్ ఓల్డ్ ది అదర్ ఇస్ ఫోర్ ఏం పేర్లు పెట్టారు వాళ్ళు సన్విక్ష అండ్ సమన్వి

అందరికీ కూడా తను అలాగే సజెస్ట్ చేశారా యస్ మోస్ట్ ఓన్లీ గ్రాండ్ చిడ్రన్ ఓకే సో హౌ ఆయన అప్పుడు ఆ టైం లో మీతో ఎలా ఉండేవాళ్ళు ఏం చేశారు మీరు హౌల్ వారి దే టైం అంటే పాస్డ్ అవేస్ డూింగ్ మెవెన్త్ టు అనమాట లాంగ్ టర్మ్ బ్యాక్ అప్పటికి మీరు ఇంకా ఎంసెట్ విరాజ్ రాలేదు ఇంకా రాలేదు అండి అప్పుడు very young many బట్ ఆయన ఇప్పటికీ కూడా ఉండుంటే హ్యాపీ ఫీల్ అయ్యే బి క్వైట్ హ్యాపీ ప్రౌడ్ ఆఫ్ మన ఏం చేసినా కూడా ఈ వాజ్ ఆల్వేస్ ఆఫ్ ఫస్ట్ వచ్చినా కూడా సే చాలా బాగుంది మా ఆల్వేస్ ఎంత బిజీ అయినా కూడా ఈ యూస్ టు కమ్ టు అవర్ హౌస్ ఎవ్రీ వీక్ ఎవ్రీ వీక్ అందరి ఇంటికి వెళ్తారనమాట మన ఎందుకంటే బికాస్ ఎవ్రీ వన్ ఇన్ డిఫరెంట్ ప్లేసెస్ టు గో అరౌండ్ ఎవ్రీ వన్స్ ప్లేస్ ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్ స్పెండ్ చేసి అందరితో మాట్లాడి ఫ్యామిలీ ఫస్ట్ తాతగారు అంటే అండ్ నాట్ శోభన్ బాబు అది అప్పుడెప్పుడు నాకు అది నాకు ఎప్పుడు ఆయన అంత ఫేమస్ అని తెలుసు అంటే నేను ఒక రోజు ఆయన విలేజ్కి వెళ్ళాను అనమాట సో ఆయన బర్త్ ప్లేస్ ఆ రోజు వెళ్ళినప్పుడు ద హోల్ విలేజ్ వస్తారు చూడటానికి నన్ను చూడటానికి సో ఐ మీన్ ద ఐడెంటర్ నో హూ ఐ మీన్ అప్పుడు నేను ఎవరో కూడా ఎవరికి తెలియదు అప్పుడు జస్ట్ సీ హూ ఐ వాస్ అనేది అన్ని మంది వచ్చినప్పుడు ఐ డిసైడ్ హోమ్ ఐ గౌడ్ తాతగారు అంటే అంత ఫేమస్ అని చెప్పి అక్కడ

మటికి ఫామ్ హౌస్ ఉండదు అనమాట అక్కడ మట్టి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ వచ్చి ఉండేవాళ్ళు కానీ ఇంటికి దగ్గర నథింగ్ ఓన్లీ ఫ్యామిలీ సో ఇప్పుడు తాతగారి సినిమాలు ఒకటే చూసారు దెన్ వాట్ అబౌట్ అదర్ ఆర్టిస్ట్ సిరీస్ లో ఇప్పటిదాకా చాలా తక్కువ అండి మూవీస్ చూసే చాలా తక్కువ తెలుగు దాంట్లో ఇంకా కొంచెం తక్కువ ఎందుకంటే మనం మెయిన్ గా తమిళనాడు ఉన్న వాళ్ళ తెలుగు మూవీస్ ఎక్కువ చూడడం కానీ బట్ ఐమ్ అమ్ బిగ్ ఫైన్ ఆఫ్ ప్రభాస్ బాహుబలి అంత ఇస్ మై ఫేవరెట్ అన్నమాట యాప్ సీన్ వైట్ ఆల్ ది త్రీ పార్ట్స్ ఈ సాలార్ కల్కి ఇవన్నీ కూడా చూసారా కల్కి చూడలేదు కానీ బట్ ఐ యాప్ సీన్ బాహుబలి బాహుబలి ఎన్ని చూసారు చేశారు వన్స్ వన్స్ ఓకే సో యూజువల్ గానే ఉండేది ఏంటంటే ఇలా ఎవరైనా ఆర్టిస్ట్ ఉన్నారు సూపర్ స్టార్ ఉన్నారు వాళ్ళని సీనియర్ మోస్ట్ ఉన్నారు అంటే వాళ్ళ పిల్లలు వారసులుగా వచ్చేస్తూ కదా అసలు అలా ఎప్పుడు అనుకోలేదు ఎవరు తన పిల్లలు కానీ గ్రాండ్ కిడ్స్ కానీ రావాలి అనే ఆలోచన శోభన్ బాబు గారికి లేదా ఆయనకి లేదండి డెఫినెట్గా హీ డెంట్ కానీ ఎప్పుడు స్టాప్ చేయలేదు కానీ హీ హాజ్ నెవర్ ఎన్కరేజ్ ఎనీ వన్ ఆల్సో టు గెట్ ఇన్ టు మూవీస్ బట్ మనమే చూసాం మనమే చూసాం ఎంత ఆయన స్ట్రగుల్ చేశారు ఎంత హీ హాజ్ వర్క్డ్ ఫర్ దిస్ అని ఇట్ ఈస్ నాట్ అన్ ఈజీ టాస్క్

ఎథిక్స్ ఎడ్యుకేషన్ మేనేజ్మెంట్ గురించి ఎవ్రీథింగ్ హ్యాస్ సమ్ ఇట్ వాల్యూ ఫర్ యువర్ లైఫ్ వాల్యూ యాట్ యువర్ లైఫ్ నాట్ టు వేస్ట్ టైమ్ యూనో డూ ద బెస్ట్ ఆఫ్ వాట్ యున్ ఇట్ డజంట్ మ్యాటర్ రిజల్ట్స్ డోంట్ మ్యాటర్ డూ యూర్ బెస్ట్ ఇట్లాంటివే ఉన్నాయి అన్నమాట సో స్మాల్ స్మాల్ వాల్యూస్ యూజ్ టు గివ్ అస్ తాతగారు చెప్పిన తర్వాతే డాక్టర్ అవ్వాలనిపించిందా లేదు అవ్వాలి అనేటువంటి కోరిక కూడా ఉందా ఐ హెవ్ ఆల్సో వాంటెడ్ టు బికమ్ అ డాక్టర్ బై మై సెల్ఫ్ నా కూడా కోరిక ఉండింది ఇమాజిన్ ఒక్కసారి ఎప్పుడైనా అలా ఆఫర్ వచ్చింది వెళ్ళిపోయాను సినిమాలో యాక్ట్ చేయాలి అంటే అంటే ఇఫ్ ద ఆఫర్ అంటే మనకి అగైన్ డిపెండ్స్ ఆన్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ కదా నాకు దాని తర్వాత కూడా హిందీలో కూడా చాలా వచ్చాయి ఇప్పుడు ఈ టూ త్రీ వెబ్ సిరీస్కి కూడా వాళ్ళు అడిగారు కానీ మళ్ళీ బాంబేలో వచ్చి వన్ మంత్ ఉండాలి టూ మంత్స్ ఉండాలి చెప్పా సో అగేన్ యూ నో ఇట్ బికమ్స్ డిఫికల్ట్ ఛాలెంజింగ్ యాజ్ అ వర్కింగ్ ప్రాక్టీషనర్ అండ్ ఆల్సో టు డూజ్ అట్ అనేది ఇట్ బికమ్స్ వెరీ ఛాలెంజింగ్ సో ఐ డోంట్ థింక్ ఇట్ విల్ హ్యాపెన్ ట్రైనింగ్ కానీ నో నెవర్ హ్యాడ్ అని ఫార్మల్ ట్రైనింగ్ లేదు నో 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 నథింగ్ జస్ట్ జస్ట్ వర్కింగ్ అవుట్ ఐ హ్ సీన్ సో మెనీ వీడియోస్ మీది జిమ్ లో ఉన్నప్పటిది లైక్ వెన్ యు ఆర్ షోయింగ్ యువర్ మజ్స్ ఇవన్నీ లెగ్స్ చూసుకుంటూ ఇవన్నీ ఇంత టైం స్పెండ్ చేస్తున్నది యూజువల్ గానే మనకి సెలబ్రిటీస్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మోడల్స్ చేస్తారు డాక్టర్స్ ని విసి వెరీ లెస్ పీపుల్ కదా అంతసేపు టైం పెట్టుకొని లైక్ షోయింగ్ దట్ మజిల్ సో హౌ ఫీల్ ఎందుకు అనిపిస్తోందండి మీకు ఐ వాంటెడ్ చేంజ్ ద ట్రెండ్ ట్రెండ్ ఐ వాంటెడ్ టు యు ఆన్ पीपल అన్నమాట అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఫిట్‌నెస్ ఇస్ నాట్ ఓన్లీ ఫర్ యు ఇప్పుడు నేను వచ్చి యు వెయిట్ లాస్ చేయమని చెప్తే దే షుడ్ లిసన్ టు మీ సో అదగే నా ఫస్ట్ టైం ఉంటుంది వెన్ ఐ ఆస్క్ మై పేషెంట్స్ టు యు నో लूజ్ వెయిట్ నేను రాసానమాట బికాస్ ఇట్ ఇస్ ట్రూ ఇప్పుడు డాక్టరే హెవీగా ఫ్యాట్ గా ఉండి వాళ్ళు వచ్చి వెయిట్ లాస్ చేయమంటే యూస్ గాన్స్ కదా సో యూ బీ అన్ ఎగ్జాంపుల్ టు వాట్ సో ఐ వాంటెడ్ టు బీ ఫోర్ ఫ్రంట్ ఆఫ్ దాట్

ఫైండ్ ఓన్ ఐడెంటిటీ అండ్ ఎవ్రీ వన్ ఇస్ డూయింగ్ గ్రేట్ ఇన్ దేవర్ ఓన్ రెస్పెక్టివ్ టుడే హిల్ బీ ప్రౌడ్ ఆఫ్ ఎవ్రీ ఏంటంటే నేను ఇట్ హస్ జస్ట్ ఫార్చునేట్ ఏంటంటే ఒక త్రీ ఫోర్ థింగ్స్ కమ్ టుగెదర్ అనమాట ఈ ఫోర్ అండ్ హాఫ్ కేజీబీ ఇది ఓల్డ్ గిన్నెస్ రికార్డ్ బ్రేక్ అయింది శోభన్ బాబు గారు వాళ్ళ ఇది యూనో గ్రాండ్స్ అంతా ఇదిగా వచ్చి ఇట్ హార్మ్ నెరేటివ్ అండ్ యూనో ఇట్ వైరల్ అనమాట బట్

బ్రేక్ ద ట్రెండ్ అండ్ ఐ వాంట్ బి ద ట్రెండ్ బ్రేకర్ లుక్స్ ఐ ఐ వాంట్ కంటిన్యూ సేమ్ సో ఇప్పుడు శోభన్ బాబు గారు ఫీల్ ఎక్కువ డాక్టర్ సురక్షిత్ అనేదా నెవర్ గా అందరూ చెప్పే వల్ల నాకు తెలుస్తుంది కానీ ఇట్ ఈస్ నాట్ సంథింగ్ దట్ వాజ్ ఇన్సైడ్ మీ అనమాట ఉండేది తమిళనాడు ఇక్కడ మనకి వచ్చి అంత నాట్ ನೋಬಡಿ ನೋ ಸಿಮ್ ಆಸ್ ವೆಲ್ ಮನೆ ಆಂಧ್ರ ಲಗೇ ಇಡದು సో ఐ నెవర్ హ్యాడ్ దట్ ఫీల్ ఫార్ సో లాంగ్ అంటిల్ లైక్ టూ డేస్ త్రీ డేస్ ముందు వరకు నాకు అసలు ఏం తెలియదు ఇప్పుడు నాకు తెలుసు అది రియల్ ఇంపాక్ట్ ఆఫ్ వాట్ ఇట్ ఇస్ టు గ్రాండ్ సన్ టూ త్రీ డేస్ ఇది ఈ న్యూస్ వచ్చింది కదా దిస్ హాస్ రియలీ బికమ్ నంబర్ సిక్స్ ట్రెండింగ్ ఇన్ యూట్యూబ్ అండ్ ఎవ్రీబడి స్టార్ట్ కాలింగ్ మీ అండ్ ఆస్క్ మీ ఫార్ ఇంటర్వ్యూస్ అండ్ ఆల్ది నాకు హైదరాబాద్కి వచ్చి ఐమ్ గోయింగ్ దర్ ఆఫ్ ఫోర్ ఇంటర్వ్యూస్ లైన్ అప్ సో ఆల్ ఆఫ్ దిస్ థింగ్ జస్ట్ హ్యాపన్ నవ్ హ్యాపెన్ అదే అదే సో లైక్ యు ఐ ఓన్లీ ఫీల్ యూజువల్ గా ఇప్పుడు ఇప్పుడు నేను చూసిన దాంట్లో కూడా ప్రింట్ మీడియాలో వచ్చింది వచ్చింది సూపర్ స్టార్స్ గ్రాండ్ ఫస్ట్ కనిపిస్తోంది దట్ దట్ ప్రౌడ్ ప్రౌడ్ అనేది అనేది కదా ఆల్వేస్ ఆఫ్ ఆఫ్ మై ఫాదర్ హస్ అని ఏంటంటే మనకి ద వెయిట్ నాకు తెలుస్తుంది సో ఇప్పుడు అనిపించిందా మరి సినిమాలు మూవీస్ మమ్మీ కూడా చూసారంటే మూవీస్ ఆల్మోస్ట్ చూసేశారు కానీ మాకు వచ్చి వాళ్ళు అంత మూవీస్ లో చూపియాలి అని దీనిని రిలీజ్ పుష్ చేస్తామాట సో ఇప్పుడు మీరు చూసే సినిమాలకి అంటే ప్రజెంట్ ట్రెండ్ లో ఉన్నటువంటి సినిమాలకి తాతగారు చేసిన సినిమాలకి ఎంటైర్లీ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది క్వైట్ కాంట్రాస్ట్ అనేది కూడా ఉంటుంది కదా డెఫినెట్లీ మాకు తెలిసిన వరకు తాతగారి మూవీస్ అంతా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అని చెప్తారన్నమాట సో ఆఫ్ కోర్స్ ఇప్పుడు వచ్చేంత ఇట్స్ నాట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ కదా ఇట్స్ మోర్ ఆఫ్ ఐ డోంట్ థింక్ అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ ఇప్పుడు అంతా రొమాంటిక్ మూవీస్ కదా అంటే వచ్చే సో అందులో ఫైట్ అనేది ఎక్కువ కనిపిస్తాంది రికార్డ్స్ చూపించుకుంటున్నారు yes yes సో స్టార్క్ డిఫరెన్స్ గా ఐ థింక్ ఐ థింక్ ఇట్ ఇస్ ఫర్ ద హోల్ ఇండస్ట్రీనే అనుకుంటా అట్లా ఇట్స్ నాట్ జస్ట్ తాతగారు మూవీస్ అనే కాదు ఐ థింక్ ఆల్ ఇండస్ట్రీ హెస్ మూవ్ టు టువర్డ్స్ దిస్ సో ఇప్పుడు ఆర్టిస్ట్ గా ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ లోకి వెళ్ళలేకపోయినప్పటికీ ర్యాంప్ వాక్ చేయడానికి ఒక మోడల్ గా కావాలి అనుకుంటా అలా అప్రోచ్ అయ్యారా మేము ఎస్ ఐ హన్ అ లాట్ ఆఫ్ మోడల్ వాక్స్ అనమాట ఐ హన్ ఫర్ రేర్ రాబర్ట్ ఓకే ఐ హన్ ఫర్ కపుల్ ఆఫ్ షోస్ నేను ఎప్పుడు ఒక దాన్ని కన్స్టెంట్ చేయను ఐస్ బీన్ ఓపెన్ అనమాట చూసారంటే చాలా ఎక్కువ ఉంది ఇన్స్టాగ్రామ్ లో Yeah, yeah. Mm. It's. I think it comes. I, I. It started with my work. Then you know, it just. It's going on. People just see what I'm doing, Kada. Mm. People. They. Nine and day. I've inspired a lot of people. Mm. I would say, not only my own colleagues. A lot of my own colleagues. They started going to the gym. They started working out. They started becoming better. They started training. So I'm. I'm creating that kind of a rift. ఇప్పుడు వచ్చి దాట్ ఇస్ వాట్ ఇస్ వాట్ ఐ వాస్ లుకింగ్ అండ్ ఐఎమ్ సో దానికి మీరు పెట్టుకున్న హ్యాండిల్ నేమ్ డాక్టర్ సురక్షిత్ స్టిక్స్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ ఓకే ఎందుకంటే డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ అంటే మన చూ చేసే సర్జరీస్ అంతా స్ట్రేట్ స్టిక్స్ తో చేస్తాం అన్నమాట ఇప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్స్ పేరే స్ట్రేట్ స్టిక్స్ అంటారు సో ఐ కాల్ మై సెల్ఫ్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ బికాజ్ ఐ యూస్ ద లాప్రోస్కోప్ కదా సో దాని వల్ల బోల్డ్ అని పేర్లు ఉన్నాయి యా వి జస్ట్ వాంట్ టు మేక్ అప్ సంథింగ్ న్యూ ఇంట్లో ఏమని పిలుస్తారు మిమ్మల్ని మరి మా మదర్ ఫాదర్ సన్నీ అని పిలుస్తారు అనమాట సన్నీ అది కూడా ఉంది సన్నీ ఎందుకు సన్నీ షార్ట్ ఫామ్ సురక్షిత సురక్షిత అనేది కష్టం ఇంట్లో సో దానివల్ల సన్నీ అనేది షార్ట్ ఫామ్ గా మన ఇంట్లో పెట్టేస్తారు స్కూల్లో మనకి ఆ పేరే ఉండింది తాతగారు తాత గారు అనే పిలిచేవారు మన చిన్న వయసు సురక్షిత్ బాబు పిలిచేవారు ఓ శోభన్ బాబు గారు లాగా సురక్షిత్ బాబు సో ఇన్ని సినిమాలు ఇంత ఒక స్టార్టమ్ ఉంది ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది యూజువల్ గా శోభన్ బాబు గారు అనగానే అందాల నటుడు సోగ్గాడు ఇలాంటివే ఉంటాయి కదా సురక్షిత్ అనగానే ఏం వినిపించాలి ఏం దానికి ముందు ప్రిఫిక్స్ సఫిక్స్ ఏమనారని అనుకుంటున్నారు మీరు డాక్టర్ సురక్షిత సింపుల్ అండ్ ఈజీ యా ఐ ఆల్వేస్ సీన్ మై సెల్ఫ్ యాజ్ మెడికల్ ప్రాక్టీషనర్ ఐ థింక్ ఐ విల్ ఆల్సో బీ వన్ యా ఐ వన్ యా సో ఈ ప్రతి చాలా మంది తెలుగు వాళ్ళు శోభన్ బాబు గారి వాళ్ళ ఏమంటారు వాళ్ళ పిల్లలు కావచ్చు గ్రాండ్ కిడ్స్ కావచ్చు వాళ్ళ తెర మీద ఉంటే బాగుండేది ఇప్పుడు అందరూ ఉన్నారు ఎన్టీఆర్ గారు కావచ్చు ఏఎన్ఆర్ కావచ్చు కృష్ణ గారు కావచ్చు కేవలం శోభన్ బాబు గారి పిల్లలు మాత్రమే కనిపించట్లేదు అంటే అలాంటి ఒక ప్రెషర్ ఏదైనా ఎప్పుడైనా ఉండేదా ఎప్పుడు లేదండి అందరు ఫ్యామిలీ అసలు దీని గురించి ఇప్పుడేదా మనకు తెలుస్తుంది కానీ వి నెవర్ హ్యాడ్ దిస్ ఆల్ ఇంతవరకు అసలు రాల ప్రెషర్ కానీ ఏది కానీ ఎవరు అడగటం కానీ నెవర్ హ్యాపెన్ ఆఫ్ కోర్స్ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ ఈ వస్తావా బాబు ఇష్టం ఉందా బాబు అని అడుగుతారు కానీ బట్ అది ఎప్పుడు ప్రెషర్గా చూడలేదు డెఫినెట్ గా రావాలి వస్తే మీకు మంచిది అని అట్ల ఎవరు ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లలో అందరూ థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ కూడా వాళ్ళ వాళ్ళని లాంచ్ చేస్తున్నారు కొత్త మూవీ కొత్త స్క్రిప్ట్ తో రెడీ అయిపోయా ముహూర్తం షార్ట్లు వస్తున్నాయి అనేది ఇప్పటిదాకా శోభన్ బాబు గారి తర్వాత నో వన్ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వచ్చి అమ్మ మీరు కొంచెం రికమెండ్ చేయండి ఈవెన్ శోభన్ బాబు గారు కూడా సినిమాలకు దూరం అయిన తర్వాత ఆయన ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనేది కూడా పెద్దగా ఏమీ తెలియకపోయేది ఇంకా ఆయన మరణించిన తర్వాత అసలు ఆ ఫ్యామిలీ ఎక్కడుంది అనేది కూడా ఏమీ తెలియదు ఎందుకంత అసలు కంప్లీట్ గా సైలెంట్ గా ఒక పక్కకి వెళ్ళిపోవాలి అనేది అనిపించింది తాతగారికి ఎప్పుడు నుంచే హీ హ్యాడ్ అ విజన్ హీ నెవర్ వాంటెడ్ టు బ్రింగ్ ఎనీ ఆఫ్ ఫస్ట్ ఇన్ టు ద లైమ్ వెట్ ఫర్ నో రీజన్ ఎందుకంటే ఆయన ఇది వచ్చి ఇట్ వాంటెడ్ టు ఎండ్ విత్ శోభన్ బాబు హీ డెంట్ వాంటెడ్ టు గో బియాండ్ దట్ అనేది ఐ కెన్ టెల్ ఎందుకంటే ఇన్ కేస్ ఆయన వచ్చి హీ వాంటెడ్ టు మేక్ వన్ ఆఫ్ అస్ యాక్టర్స్ హీ వుడ్ హ్యావ్ డన్ ఇట్ బట్ ఆయనకు వచ్చి ఎప్పుడూ ఆ విజన్ లేదు ఇట్ వాంటెడ్ టు ఎండ్ యాజ్ అ హీరో హీరోగానే అందరూ నన్ను చూడాలని చెప్పి హీ వాంటెడ్ టు ఫినిష్ హిస్ క్యారియర్ అండ్ దట్స్ వాట్ హీ యాక్చువల్లీ డిడ్ యూజువల్లీ ఆ టైం లో కూడా చైల్డ్ ఆర్టిస్ట్ గా వాళ్ళు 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 వస్తూ ఉంటారు అలా కూడా ట్రై చేయలేదు వద్దు అనుకున్నారు కదా స్ట్రాంగ్ రీజన్ ఏమైనా ఉండుంటుందా హీ షుడ్ బి హావింగ్ హిస్ ఓన్ రీజన్స్ కానీ వచ్చి చూసారంటే మనకి హీ హాస్ నెవర్ డైవర్స్ దట్ రీజన్ అనమాట మనకి వి డోంట్ నో మేబీ బికాస్ యాజ్ ఐ సెడ్ టైమ్ ఎనర్జీ అండ్ స్ట్రెస్ ఎవ్రీ బీ సో మీరెంతో కష్టపడాలి అని చెప్పి చెప్తారు నాన్నగారి గురించి అలా అసలు నో టాక్స్ అంటే మాట్లాడతారు అండి ఈజ్ అంటే వాళ్ళు వచ్చి చిన్న వయసులో గో టు సెట్స్ అండ్ ఎవ్రీథింగ్ కదా సో దాని గురించి మా మదర్ మాతో మాట్లాడుతూ ఉంటారు అనమాట సర్చ్ ఎట్లా ఉంది ఏం చేశారు అప్పుడు డాక్టర్ హాబీస్ కావచ్చు ఇంట్రెస్ట్లు కావచ్చు ఏమున్నాయి ఐ లైక్ బైక్ రైడింగ్ సో ఐ గాట్ టూ సూపర్ బైక్స్ అన్నమాట నేను వచ్చి ఎవ్రీ ఇయర్లీ ఒకసారి నేను యూనో యుజ్డ్ టు గో టు లే లాంగ్ రే స్పిడి వాలీ యా యా ఆల్మోస్ట్ 2000 కిలోమీటర్స్ బైక్ మీదే బైక్ మీదే నో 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 వెర్ ఏ గ్రూప్ అన్నమాట ఓకే సో ఎవరీ టైం ఐ కీప్ చేంజింగ్ మై గ్రూప్స్ నేను వచ్చి వి గో అండ్ ఫుల్ స్పిడి వాలీ ఒక 7 10 డేస్ ఐ గో ఫర్ మై సెల్ఫ్ అండ్ ఐ కమ్ బ్యా రెజూమేటెడ్ రీసెట్ బటన్ ప్రెస్ చేసినట్టు ఓకే ఎప్పుడు టైం దొరుకుతుంది మీకు అలా ఐ మేక్ టైం హా అంటే టైం ఎప్పుడూ ఉండదు మన వచ్చి వి మేక్ టైమ్ ఫర్ దీస్ ఎందుకంటే లేకపోతే ఫుల్ టైం ఇంకా ఇక్కడ హాస్పిటల్లోనే ఉండిపోతుంది మనకి హాబీస్ అనేవి ఉన్నాయి హాబీస్ అనేది ఐ డోంట్ రిలీ కలెక్ట్ ఎనీథింగ్ డోంట్ వాచ్ ఎనీథింగ్ సో బేసిక్లీ ఐ ఎంజాయ్ వర్కింగ్ అవుట్ ఐ లైక్ బైక్ రైడింగ్ అంతే నో మై వైఫ్ ఇస్ అ గ్రేట్ కుక్ సో ఐ డోంట్ హ్యావ్ టు కుక్ ఓకే యా యా నో ఐ యామ్ నాట్ మచ్ ఆఫ్ ఎ ఫుడ్డీ ఆల్సో ఐ ట్రై టు రిస్ట్రిక్ట్ అన్నమాట సో ఐ హావ్ అరౌండ్ 4 టు 5 మీల్స్ ఎ డే అంత యు నో క్యాలరీస్ ఐ ఎంత చూసుకోవాలి కదా సో క్యాలిక్యులేట్ చేస్తా అంత క్యాలిక్యులేటెడ్ ఓన్లీ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేటెడ్ ఇట్స్ బీన్ లైక్ దట్ ఫర్ పాస్ట్ 10 ఇయర్స్ ఓకే యూజువల్ గానే స్ట్రెస్ఫుల్ జాబ్ అనేది డాక్టర్ అనేది ఎమోషన్స్ అనేవి ఉంటాయి దీంతో పాటుగా ప్రాపర్ స్లీప్ అనేది ఉండకపోయినా ఫుడ్ అనేది తీసుకోకపోయినా ఇంటెక్ తీసుకోకపోయినా రిప్రకాషన్స్ చాలా ఉంటాయి ఈ మధ్య కాలంలో అందరూ హెల్త్ కాన్షియస్ అవుతున్నారు గట్ హెల్త్ ఇంపార్టెంట్ ఇట్లాంటివన్నీ వినిపిస్తున్నాయి కదా వాట్ డూ యూ సజెస్ట్ మీరు ఏం చెప్తారు వాళ్ళకి ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ మనం వీ నీడ్ టు మేక్ షూర్ వీ ఈటింగ్ హెల్దీ ఎందుకంటే అది మనకి మెయిన్ ప్రాబ్లం చూసారంటే బయటికి వెళ్తే అందరూ బయట తింటున్నారు సాటర్డే సండే అంటే అందరూ బయట ఉన్నారు యూనో స్ట్రీట్ ఫుడ్స్ తీసుకున్నారు ఆల్ ఆఫ్ దిస్ ఇస్ గోయింగ్ టు హ్యావ్ రిప్రికాషన్స్ ఇన్ ద ఫ్యూచర్ సో యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఇది వచ్చి కట్ చేసుకొని మేక్ ఇట్ వన్స్ ఇన్ మంత్ సో దాట్ యునో మనకి ఒక అది ఒక చీట్ లాగా పెట్టుకొని వన్ వన్స్ ఇన్ మంత్ అని చూసుకొని ఇది రెస్ట్ ఆఫ్ టైమ్ ట్రై టు బీ ఆన్ రెగ్యులర్ డయట్ వీ నీడ్ స్టార్ట్ ఫాలోయింగ్ ఇట్ లేకపోతే డెఫినెట్గా ఇండియా చూసారంటే ఇట్ విల్ బికమ్ అ డయాబెటిక్ నేషన్ వీఆర్ ఆర్డీ నెంబర్ వన్ సెంటర్ ఫర్ డయాబెటిస్ డెఫినెట్లీ ఇట్ విల్ గో యూన్వర్స్ సో మీరు తీసుకునే సిక్స్ టు ఎయిట్ మీల్స్ అంటే ఏం తీసుకుంటారు ఎలా తీసుకుంటారు సో అంత మైక్రోన్యూట్రియన్స్ అంతా చూసుకుంటా మనం అనమాట సో వీ ఎగ్స్ దెన్ త్రీ అవర్స్ లేటర్ వెజిటబుల్స్ త్రీ అవర్స్ లేటర్ చికెన్ త్రీ అవర్స్ లేటర్ ప్రోటీన్ షేక్ త్రీ అవర్స్ లేటర్ అంతా మనకు వచ్చి ఎవ్రీ త్రీ అవర్స్ వీ హింగ్ టు ఈ ఆల్మోస్ట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ అంటే కార్బోహైడ్రేట్స్ నేను తీసుకోలేదు అనమాట క్లోజ్ టు అరౌండ్ నైన్ టెన్ మంత్స్ నాకు అండ్ నాట్ వీట్ వీట్ ఆల్సో మేబీ చపాతి వన్స్ వైల్ ఐటెక్ అండ్ ఆల్సో మా ఇది మేబీ వన్స్ నేను చెప్పినట్టు వన్స్ ఇన్ మంత్ ఐ హావ్ లైక్ గుడ్ ఫుడ్ చీట్ డే బిర్యానీ కానీ ఇది కానీ ఐ హావ్స్ క్రేవింగ్స్ ఉంటాయి బట్ యు నో యాజ్ ఎ సెట్ మా క్రిసార్ మీటింగ్ ఎవ్రీ టూ టు త్రీ అవర్స్ ఆ క్రేవింగ్స్ తక్కువగా ఉంటాయి మాకు And what about sugars, ice creams, chocolates? No, no sugars, ice cream. I mean, my my kids nei, I I stopped eating. Carbonated <laughs> drinks, you I try to avoid as much as possible. Oh, mm. no carbohydrates. Carbohydrates, It has been a while. Day. I don't eat rice every day. Ah, yeah. It's reduced. I'm almost close to nil. I would say, yeah. Mm. So usually, you know, TV, when you eat, చెక్ చేసుకోవాలి ప్రాపర్గా ఆర్గన్స్ వర్క్ చేస్తున్నాయా ఇవన్నీ రిలీజ్ అవుతున్నాయా ఎంజైమ్స్ రిలీజ్ అవుతున్నాయి ఏం చెప్తారు చాలా వరకు ఏంటండి ఇన్స్టాగ్రామ్ లో ఏదో కనిపిస్తుంది ఈ డైట్ ఫాలో అవ్వండి లిక్విడ్స్ తీసేసుకోండి డిటాక్స్ అయిపోతుంది వీటన్నిటికీ జస్ట్ లైక్ దట్ అలా పక్క వాళ్ళు చేశారు నేను చేస్తాను అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఐ వుడ్ సే నెవర్ గో ఫర్ ఫ్యాట్ డైట్స్ అండి ఎందుకంటే ఫ్యాట్ డైట్స్ అనేది దే మీకు వచ్చి సస్టైనబుల్ కాదు మేబీ కొన్ని మేబీ యూ కెన్ డూ ఫర్ త్రీ ఆర్ ఫోర్ డేస్కి మీరు చేయొచ్చు ఇట్లా ఇంటర్మీడియన్ ఫాస్టింగ్ అనేది మీరు అదే చేస్తూ ఉన్నారంటే ఇట్ ఇట్ ఇస్ డీజనరేటింగ్ ఫర్ యువర్ సిస్టమ్ అనమాట మీ బాడీకి వచ్చి ఇట్ ఇస్ నాట్ గుడ్ ఫర్ యువర్ బాడీ వన్స్ అండ్ అవైల్ చేస్తే పర్వాలే మేబీ ఒక మంత్లో వన్ ఆర్ టూ డేస్ మీరు ఫాస్ట్ చేస్తే అది ప్రాబ్లం లేదు కానీ అదే మీరు ఫాస్టింగ్ ఇది సైకిల్ చేస్తూ ఉంటే మీ బాడీకి అది మంచిది కాదు బెస్ట్ థింగ్ టు డూ అనేది ఎవ్రీ త్రీ ఫోర్ అవర్స్ ఏదో తీసుకుంటూ ఉండండి కొంచెం కొంచెం తీసుకోండి దట్ ఇస్ ద బెస్ట్ డయట్ దట్ సస్టైనబుల్ అది మీరు వచ్చి ఇప్పుడు మట్టికి కాదు లైఫ్ లాంగ్ మీరు వచ్చి చేసుకోవచ్చు ఇప్పుడు ఈ ఫాస్టింగ్ అనేది యూ కెనాట్ డూ ఇట్ లైఫ్ లాంగ్ ఇట్స్ వెరీ డిఫికల్ట్

అండ్ వాట్ ఆమ్ ట్రైన్ టు డూ అండ్ వాట్ ఆమ్ ట్రైన్ టు అచీవ్ ఓట్స్ ఓట్స్ కూడా అస్ ఐ సార్ ఓన్లీ వన్ వెన్ అమ్ ట్రైన్ టు గేమ్ సం వెయిట్ లేకపోతే ఐ విల్నో కాబట్టి అందర్సార్లే యా సో సీన్స్ యూ ఆర్ ఉమెన్ హెల్త్ అడ్వకేట్ కాబట్టి ఇప్పుడు ఉన్న ట్వంటీ ప్రెసెంట్ జనరేషన్ వుమెన్కి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు మీరు ఎస్ ఏ స్టే హెల్దీ అండ్ ఈట్ రైట్ అట్ ద సేమ్ టైమ్ వచ్చి డోంట్ గెట్ క్యారీడ్ అవే బై సోషల్ మీడియా ఐ థింగ్ దీస్ త్రీ థింగ్స్ ఆర్ ఇంపార్టెంట్ సూ ట్రూ సూ ట్రూ సో ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ దీస్ త్రీ థింగ్స్ ఆబ్వియస్లీ కదా మన యూ ఈట్ వెల్ యూ ఆర్ స్టేయింగ్ హెల్దీ అండ్ యూ డోంట్ లిసన్ టు వాట్ ఎవర్ యూ హియర్ ఆన్లైన్ అండ్ ద్రీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఫర్ ఉమెన్స్ హెల్త్ టు బీ కంప్లీట్లీ హెల్దీ పెట్టినటువంటి పేరుని కంటిన్యూ చేసే నవ్వుతూ ఎలా ఉన్నారు అలా